హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మానజీ మీకు ఒక రిక్వెస్ట్ మావిడ ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట గంటలు ల్యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్లలో స్వచ్ఛమైన పది రాములు బంగారం తొంభై ఐదు వేల నూట ఎనభై రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల ఐదు వందల పదిహేను రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు దశలవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద తొమ్మిది రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఏ విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్